ఈ మధ్యనే త్రిబుల్ ఆర్ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్న సంగతి తెలిసిందే. ఆచార్య సినిమాతో తన కెరీర్లో మొట్టమొదటి డిజాస్టర్ను అందుకున్న కొరటాల శివ ఈ సినిమాతో ఎలాగైనా హిట్ కొట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాకి సంబంధించిన మోషన్ పోస్టర్ను విడుదల చేయగా ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అందులో ఎన్టీఆర్ చెప్పిన పవర్ఫుల్ డైలాగ్ సినిమాపై మరింత అంచనాలను పెంచింది. అయితే ఈ సినిమా తర్వాత మాస్ ప్రేక్షకులలో హీరో ఎలివేషన్ మీద, సినిమాలో కంటెంట్ మీద అంచనాలు భారీగా పెరిగిపోయాయి. తాజాగా దీని గురించి రియాక్ట్ అయ్యారు Koratala Siva. K G F cinema influence తన మీద కూడా ఉంది అని ఒప్పుకున్న మొట్టమొదటి డైరెక్టర్గా మారారు కొరటాల. ఇప్పటికే మిర్చి, భరత్ అనే నేను వంటి సినిమాలతోనే మాస్ ప్రేక్షకులను అలరించిన కొరటాల శివ ఈ సినిమాతో కూడా అంతే మెప్పిస్తారు అని అభిమానులు విశ్వసిస్తున్నారు. జనతా గ్యారేజ్ వంటి బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత ఎన్టీఆర్ కొరటాల కాంబినేషన్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న రెండవ సినిమా ఇది. మరి ఈ సినిమాతో ఎన్టీఆర్ మరియు కొరటాల ఎంతవరకు మెప్పిస్తారో వేచి చూడాల్సిందే.